ఏపీలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెరపైకి తెచ్చిన 3 క్యాపిటల్స్ వ్యవహారం ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. మరోవైపు ఎన్నికలు తరుముకుని వస్తున్నాయి. అసలే అమరావతి స్థానంలో 3 క్యాపిటల్స్ ని తెరపైకి తెచ్చాక ఏపీ రాజధాని ఏది అనే దానిపై దేశవ్యాప్తంగా క్లారిటీ లోపించింది. ఈ నేపథ్యంలో మరో కొత్త అంశాన్ని వైసీపీ తెరపైకి తెస్తోంది. దీంతో తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్తో మరో వివాదం నెలకొనేలా కనిపిస్తోంది. ఏపీ రాజధానిగా ఇప్పటికీ అమరావతి కొనసాగుతోంది. అయితే సుప్రీంకోర్టుకి చేరిన 3 క్యాపిటల్స్ వ్యవహారం ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో hyderabad ని ఉమ్మడి రాజధానిగా కొనసాగించేలా కేంద్రాన్ని ఒప్పించేందుకు వైసీపీ సర్కార్ సిద్ధమవుతోంది. ఈ మేరకు రాజ్యసభ ఎంపీ కాబోతున్న వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ రాజధానిపై తమ వ్యూహమేంటో ఆయన చెప్పకనే చెప్పేశారు. ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా hyderabad కొనసాగింపుపై కేంద్రం పెట్టిన 10 ఏళ్ల గడువు ఈ ఏడాది జూన్తో ముగియబోతోంది. ఆ తర్వాత hyderabad కేవలం తెలంగాణ రాజధానిగా మాత్రమే ఉండబోతుంది. ఈ నేపథ్యంలో hyderabad ని మరికొంతకాలం ఉమ్మడి రాజధానిగా కొనసాగించేలా ఉత్తర్వులు ఇమ్మని కేంద్రాన్ని కోరేందుకు సీఎం జగన్ సిద్ధమవుతున్నారు. వైజాగ్ లో పరిపాలనా రాజధాని ఏర్పాటు అయ్యే వరకు ఉమ్మడి రాజధానిగా hyderabad ని కొనసాగించే అంశంపై కేంద్రంతో చర్చించబోతున్నట్టు వైవి సుబ్బారెడ్డి హింటిచ్చారు. ఏపీలో కొత్త రాజధాని నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు అని, పైగా ప్రస్తుతం క్యాపిటల్ నిర్మాణం కొనసాగించే పరిస్థితులు లేవని కేంద్రానికి చెప్పేందుకు వైసీపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. వీటిపై ముందుగా రాజ్యసభలో ప్రస్తావించి అనంతరం కేంద్రం ఒప్పుకోకపోతే లాబీయింగ్ చేసేందుకు జగన్ పావులు కదుపుతున్నారు. అయితే ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం తెలంగాణ సర్కారు కూలిపోనుందంటూ ప్రకటన చేస్తున్న వేళ రేవంత్ రెడ్డి సర్కార్ దీనిపై ఖచ్చితంగా ప్రతికూలంగా స్పందించే అవకాశాలు కనిపిస్తున్నాయి.